నమస్తే, welcome to Y news. నేను కళ్యాణి.
భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి వేడుకలు కాకినాడ జిల్లా తునిలో ఘనంగా జరిగాయి. తేటగుంట క్యాంపు కార్యాలయం వద్ద సీనియర్ నేతలు యనమల రాజేష్, సుర్ల లోవరాజు, మోతుకూరి వెంకటేష్, ఇనుగంటి సత్యనారాయణ తదితరులు అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో దంతులూరి శ్రీనివాసరాజు, తాతబాబు, పప్పు నవీన్, గజ్జి రాంబాబు, చోడురాజు చిరంజీవిరాజు, తమరాన సత్యనారాయణ, తమరాన రామకృష్ణ, చామంతి సత్యబాబు తదితరులు పాల్గొన్నారు. రామకృష్ణ కాలనీ, కొండావారిపేట తదితర ప్రాంతాల్లో బహుజనులు బహుముఖ ప్రజ్ఞశాలి అంబేద్కర్ జయంతి వేడుకలు నిర్వహించారు. మాజీ కౌన్సిలర్ సిద్ధాంతపు సత్యబాబు ఆధ్వర్యంలో రామకృష్ణ కాలనీ ఏర్పాటు చేసిన రాజ్యాంగ నిర్మాత జయంతి వేడుకలకు మాజీ ఎమ్మెల్యే రాజా అశోక్ బాబు హాజరై కేక్ కట్ చేశారు. అనంతరం మాజీ chairman Inuganti Satyanarayana, Motukuri Venkatesh, Kusumanchi Shobharani, incharge chairperson Kucharlapati Roopadevi, town T D P ప్రధాన కార్యదర్శి మల్లా గణేష్, చోడిశెట్టి గణేషులతో అశోక్ బాబు అంబేద్కర్ విగ్రహాన్ని పూలమాలలు వేసి అంజలి ఘటించారు. కొండవారిపేటలో ఐక్యవేదిక ఆధ్వర్యంలో అంబేద్కర్ జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. ఇక్కడ మాజీ ఎమ్మెల్యే రాజా అశోక్ బాబు, సీనియర్ నేతలు యనమల రాజేష్, సుర్ల లోవరాజు, ఇనగంటి సత్యనారాయణ, కుసుమంచి శోభారాణి, మల్లా గణేష్, దంతులూరి శ్రీనివాసరాజు, పరవాడ ఇన్ఛార్జ్ చైర్పర్సన్ కుచ్చర్లపాటి రూపాదేవి హాజరై భారత రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలతో నివాళులర్పించారు. తుని కూటమి కార్యాలయం వద్ద కూడా అంబేద్కర్ జయంతి కార్యక్రమం జరిగింది. యనమల రాజేష్, సుర్ల లోవరాజు, ఇనుగంటి సత్యనారాయణ, కుసుమంచి శోభారాణి, కుచ్చర్లపాటి రూపాదేవి అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు.
ఈ రోజు మన భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి నూట ముప్పై నాలుగవ జయంతి జరుపుకుంటున్నాం అండి. మన ఎమ్మెల్యే దివ్య గారి ఆదేశాల మేరకు మన పార్టీ ఆఫీస్ లో ఇక్కడ వేడుకలు జరపడం జరిగిందండి. ఆయన బలహీన వర్గాలకే కాకుండా ప్రతి ఒక్కరూ కూడా ముందర ఉండాలని అందరినీ ప్రోత్సహించారు. ఆయన ఆయన వల్లే మనకి రాజ్యాంగం వచ్చింది. రాజ్యాంగంలో కూడా ప్రతి ఒక్కరికి కూడా స్వేచ్ఛ, సమానత్వం ఉందని ఆయన తెలిపారు. ప్రజలందరూ కూడా సమానంగా సమాజంలో బ్రతకాలనేది ఆయన కోరుకున్నారు.
తుని పట్టణంలో తుని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో శ్రీమశ్రీ యనమల దివ్య గారు ఆదేశాల మేరకు ఈరోజు నూట ముప్పై నాలుగవ అంబేద్కర్ గారి జయంతి కార్యక్రమం ఈరోజు తుని పార్టీ కార్యాలయంలో చేయడం జరిగింది. ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈరోజు మనందరం కూడా ఉద్యోగాల్లో అయితేనేమి, పదవుల్లోనైతేనేమి ఈ రోజు ఈ విధంగా మనం అనుభవిస్తామంటే కేవలం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగం వల్ల ఈ రోజు మనందరం కూడా ఈ యొక్క పదవులు కానీ ఈ యొక్క ఉద్యోగాలు కానీ ఈ రోజు యువత అందరూ కూడా అనుభవిస్తున్నారు. అదేవిధంగా రానున్న కాలంలో అంబేద్కర్ గారి జయంతి ఉత్సవాల్ని ఇంకా ఎంతో ఘనంగా అన్ని ఏరియాల్లో కూడా బాగా చేసి ఆయన యొక్క స్ఫూర్తిని మన అందరం కూడా పొందాలని సభంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
అందరికీ కూడా నమస్కారం. హాల్లో భాగంగానే ఈ రోజున మన తుని నియోజకవర్గంలో కూడా ప్రతి గ్రామాన, ప్రతి వాడ వాడలో కూడా ఈ కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో పొద్దు నుంచి కూడా వివిధ కార్యక్రమాల్లో పాల్గొంటూ ఈ రోజున పట్టణంలో ఉన్నటువంటి ఈ వార్డుల్లో కూడా ఈ కార్యక్రమాలు పెట్టడం జరిగింది. ఈ కార్యక్రమం నాతో పాటుగా మిత్రులు రాజేష్ గారు, లోవరాజు గారు, గౌరవ చైర్పర్సన్ కృపాదేవి గారు, గౌరవ మాజీ మున్సిపల్ చైర్పర్సన్ సత్యనారాయణ గారు, పట్టణ నాయకులు, పెద్దలు అందరూ కూడా రావడం. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఒక రాజ్యాంగాన్ని నిర్మించి ఆ రాజ్యాంగాన్ని ఇవాళ ఏ ప్రభుత్వ అధికారులు ఉన్నా ఎవరు అధికారులు ఉన్నా కూడా ఆ రాజ్యాంగానికి అనుగుణంగానే మనం నడిచేటువంటి కార్యక్రమం. ఆయన మరి ఒక్క హరిజన, గిరిజన, బడుగు వర్గాలకి కాకుండా యావత్ జాతికి కూడా గర్వించిన వ్యక్తి. అటువంటి వ్యక్తి జయంతిని మనం జరుపుకోవడం, ఆ కార్యక్రమంలో మేము అందరూ కూడా పాల్గొనే అవకాశం కల్పించిన స్థానిక ప్రజలందరికీ కూడా మరొకసారి నా హృదయపూర్వక ధన్యవాదాలు.